పూర్తి చేసుకునే సందర్భంలో మన కాలనీకి జెండా ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్ చిడతల మల్లికార్జున గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నా కామ్రేడ్. అదేవిధంగా సిపిఐ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి రామకృష్ణ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నా. మరి రాప్తాడు నియోజకవర్గ కార్యదర్శి రమేష్ గారు పరిచయం కావాల్సిందిగా తెలియజేస్తూ, ఇక్కడ హాజరైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకులు పోతులయ్య గారు, శ్రీకాంత్ గారు, మండల సహాయ కార్యదర్శి దుర్గా ప్రసాద్, మహిళా సమైక్య రాప్తాడు నియోజకవర్గ కార్యదర్శి శారదమ్మ, శాఖ కార్యదర్శులైనటువంటి రాజు, యుగంధర్, అదేవిధంగా మన నాయకులు గూగూడు కుల్లాయప్ప, బాబు, వెంకటేశ్లు, సుబ్బరాయుడు, నాగరాజు, నారాయణ స్వామి, బాబు, నాగభూషణం, నరేంద్ర, మరి మీ అందరికి కూడా ముందుగా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వికే నగర్ గోవింద్ గారు మరి జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నా కామ్రేడ్స్, మీ అందరి తరపున నుంచి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ! వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ! సిపిఐ! సిపిఐ!
ఈ పార్టీని ఎందుకు ఆవిర్భవించడం జరిగిందంటే, భారతదేశానికి సంపూర్ణమైనటువంటి స్వాతంత్రం కావాలని, మరి మన దేశాన్ని మనమే పరిపాలన చేసుకోవాలనేసి మరి ఆ రోజు మరి యొక్క పార్టీని ప్రారంభించడం జరిగింది. స్వాతంత్ర పోరాటంలో అనేక మంది ఈ పార్టీ కోసం, ప్రజల కోసం, స్వాతంత్రం కోసము పని చేసినటువంటి, చనిపోయినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మీరందరూ కూడా చూసి ఉంటారు సర్దార్ భగత్ సింగ్. అందరూ చూశారా భగత్ సింగ్ని? భగత్ సింగ్ కూడా ఈ పార్టీలో ఉన్నటువంటి వాడే. అల్లూరి సీతారామరాజు, ఇట్లాంటి ఎంతో మంది పోరాటాలు అందరూ కూడా మన కోసము ఈ దేశానికి స్వాతంత్రం రావాలనేసి మరి చనిపోయినటువంటి వాళ్ళే. స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఈ దేశంలో ఉన్నటువంటి వానికి, లేనివంటి వానికి మరి భేదం లేకుండా, ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా సరే చలిలోనైనా సరే ఇక్కడ మనం నివసిస్తూ ఉన్నాం. మరి ఇదే దేశంలోనే ఇళ్ల స్థలాలు లేక మనం ఇక్కడ నివసిస్తూ ఉన్నాము. ఇదే దేశంలోనే మరి కొంతమందికి మరి వాళ్ళ ఇళ్లలో హెలికాప్టర్ దిగే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇళ్లలోనే సినిమా థియేటర్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంట్లోనే హాస్పిటల్స్ సకల సౌకర్యాలు ఉన్నటువంటి వాళ్ళు ఒకవైపునున్నారు, మనలాంటి పేదవాళ్ళు ఒకవైపునున్నారు. ఈ తారతమ్యం ఉండకోకుండా అందరూ కూడా సమానమైనటువంటి అవకాశాలు ఉండాలి, అందరూ కూడా తినడానికి తిండి ఉండాలి, కట్టడానికి బట్ట ఉండాలి, మరి అన్ని రకాల సౌకర్యాలు ఉండాలనే ఒక నినాదంతోనే మన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏర్పడి పనిచేస్తూ ఉంది. మరి అనేకమైన పోరాటాలు నిర్వహించింది. మరి ఇవాళ శివాయిజామా భూముల చట్టం అంటే ఈరోజు అసైన్మెంట్ భూములు అని చెప్తా ఉంటాం. ఈ అసైన్మెంట్ భూములన్నీ కూడా పేదవాళ్ళకు వచ్చినాయంటే దాని వెనక కమ్యూనిస్ట్ పార్టీ చేసినటువంటి పోరాటాల వల్లనే. ఎందుకంటే ఇవాళ దున్నేవాడికి భూమి కావాలి అని నినాదించి ఇవాళ భారతదేశంలో అనేక మంది పేదవాళ్లకు భూములు పంచినటువంటి చరిత్ర ఉన్నది కూడా మన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకే. మరి అదేవిధంగా ఈరోజు మనకు అంతో ఎంతో సంక్షేమ పథకాలు వస్తూ ఉన్నాయంటే దాని వెనక కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు. ఈరోజు బ్యాంకులు జాతీయం కావచ్చు, ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్స్ కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయంటే దీనికి వెనుక కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల వల్లనే ఇవన్నీ కూడా వచ్చాయి. ఈ దేశంలో సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి పోరాటం ఉన్నటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి కనీస సౌకర్యాలు కూడా కావాలని కూడా కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తూ ఉన్నాం.